కార్మిక చట్టాలను రద్దు చేయడం అంటే కార్మిక ద్రోహమే. యజమానులకు అనుకూలంగా కార్మికులను కట్టు బానిసలుగా చేసేవి లేబర్ కోడ్లు. లేబర్ కోడ్లు రద్దు కోసం మనువాదపు ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా నూట ముప్పై తొమ్మిదవ మేడేను విజయవంతం చేయండి. ఐఎఫ్టియు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కమిటీ పిలుపు. ఆదివారం ఉదయం కాకినాడ కచేరీపేటలో గల ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే పోస్టర్ను, కరపత్రాలను ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, రాష్ట్ర కోశాధికారి జి ఆదినారాయణమూర్తి, రాష్ట్ర నాయకులు రాఘవులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిదవ మేడేను లేబర్ కోడ్లు రద్దు కోసం బీజేపీ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా జరపాలని జాతీయ కమిటీ పిలుపునిచ్చిందని, ఆ పిలుపును జిల్లాలో విజయవంతం చేయాలని ఆయన కార్మిక వర్గాన్ని కోరారు. మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలు అమలు చేస్తుందని, ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించకుండా మత విద్వేషాలను రెచ్చగొడుతుందని విమర్శించారు. దేశంలోని కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుండి పోరాటం సాధించుకున్న ఇరవై తొమ్మిది లేబర్ చట్టాలను రద్దు చేయడం కార్మిక ద్రోహమేనని ఆయన విమర్శించారు. కార్మికులను కట్టు బానిసలుగా చేసే యజమానులకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారని, ఈ లేబర్ కోడ్ల రద్దు కోసం కార్మిక వర్గం సంఘటితంగా ఐక్యంగా పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రభుత్వ రంగ స్థలాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, విశాఖ ఉక్కు ప్రైవేటు రంగానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన తక్షణ కర్తవ్యం కార్మిక వర్గం ముందు ఉందని, అందుకు నూట ముప్పై తొమ్మిదవ మేడేను విజయవంతం చేయడం, మేడే పోరాట వారసత్వాన్ని కొనసాగించడం కార్మిక వర్గం మీద ఉందని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు బంగారు సత్యనారాయణ, కె నరసింహ, జి దుర్గారావు, చంద్రరావు, తాతారావు, బంగారాజు, మహేష్, వడ్డికాసులు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ కరపత్రం పోస్టర్లను ప్రింట్ చేసింది. వాటిని ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు ఏమిటంటే, ప్రధానంగా దేశంలో ఫ్యాసిస్ట్ విధానాలతో బీజేపీ ముందుకు పోతా ఉంది. అంతేకాకుండా కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలని అమలు చేస్తూ ఉంది. ప్రజల మౌలిక సమస్యలను పట్టించుకోకుండా ప్రజల మధ్య మత విద్వేషాలు సృష్టించి ప్రజల మౌలిక సమస్యలను పక్కదారి పట్టిస్తూ ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఏదైతే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చిందో వీటికి వ్యతిరేకంగా ఉద్యమించాలని, అవి రద్దయ్యే వరకు పోరాడాల పోరాడాలని ఈ మేడే సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం కాంగ్రెస్ కంటే దుర్మార్గంగా, బ్రిటిష్ వాడి కంటే దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. బ్రిటిష్ కాలం నుంచి పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేయడం అంటే బ్రిటిష్ కంటే బ్రిటిష్ వాడి కంటే దుర్మార్గుడా కాదా అనేది ఆ విధానమే తెలియజేస్తూ ఉంది. కార్మికులను కట్టు బానిసలుగా చేయడం కోసం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల ద్వారా యజమానులకి అనుకూల విధానాలు ఈ లేబర్ కోడ్లో పొందుపరిచారు. యజమానులకి పడే సెక్షన్లు రద్దు చేశారు. వాళ్ళకి పెనాల్టీలతో సరిపుచ్చారు. అంటే కనీస వేతనాలు అమలు చేయకపోయినా, పని గంటలు అమలు చేయకపోయినా, పిఎఫ్ ఈఎస్ఐ కట్ట కట్టకపోయినా వాళ్ళకి పెనాల్టీలతో సరిపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఐదు వేలకు మించి పెనాల్టీలు ఈ లేబర్ కోడ్లో ఎక్కడ కూడా లేవు. అంటే కనీస వేతనాలు ఇవ్వకుండా ఐదు వేలు పెనాల్టీ కట్టేస్తే వాడు సచ్చీలుడు అయిపోతాడు, వాడు అన్ని చట్టాలు అమలు చేసిన వాడు అయిపోతాడు. ఇది కార్మిక ద్రోహం, ఇది కార్మిక వ్యతిరేకం. కార్మికుల శ్రమను, కార్మికుల వేతనాలని కొల్లగొట్టి పెట్టుబడిదారులకి లూటీ చేసుకోవడానికి అవకాశాలు కల్పిస్తుంది ఈ బీజేపీ ప్రభుత్వం. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాడాలని పిలుపునిస్తున్నాం. ఏదైతే మూడు నల్ల చట్టాలను, వ్యవసాయ చట్టాలను రద్దు చేసుకోవడానికి రైతాంగం పోరాడారో ఒక సంవత్సరం పాటు, అట్లాంటి పోరాట స్ఫూర్తితో ఈ మేడను మనం విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి కార్మికుడికి కూడా ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ మేడే సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. స్కీమ్ వర్కర్ని పర్మనెంట్ చేయాలని కోరుతా ఉన్నాం. స్కీమ్ వర్కర్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల మీద నూట ముప్పై తొమ్మిదో మేడని విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి ఈ సందర్భంగా పోస్టర్ కరపత్రం విడుదల చేస్తూ పిలుపునిస్తా ఉన్నాం. కార్మిక చట్టాలను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను ఆప.